కూడదు. గలతీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 9వ వచనం చూద్దాం. గలతీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 9వ వచనం చూద్దాం. మనము మేలు చేయుటయందు విసుకకయుందుము, మనము అలయక మేలు చేసితిమేని తగిన కాలమందు పంట కోతము, పంట కోతము. ఈ లోకంలో అనేక మంది ప్రజలు సహాయం చేయమని సహాయం చేయమని ఎంతోమంది మనల్ని అడుగుతారు. వారి అవసరతల్లో ఉన్నప్పుడు, మన యొద్దకు వచ్చినప్పుడు మనం చేయగలిగినంత సహాయం చేయాలి. మనం మేలు చేసేవారిగా మాత్రమే ఉండాలా. విసుకొద్దు ఎప్పుడు కూడా. ఎవరైనా ఏదైనా హెల్ప్ చేయమన్నప్పుడు, ఏదైనా సహాయం చేయమన్నప్పుడు విసుకక మేలు చేస్తే మనం చేసిన మేలులన్నిటికీ ఏదో ఒక దినమున పంట కోతము, ఏదో ఒక దినమున ఆ మేలులన్నీ కూడా మన జీవితాల్లో నిండైన దీవెనలుగా మారబోతున్నాయి. మనము చేసిన మేలులన్నీ కూడా ఒక దినమున మన జీవితంలో ఒక నిండైన మేలులుగా మార్చబోతున్నాడు, నిండైన మేలులుగా మార్చబోతున్నాడు. మనం ఎల్లప్పుడూ కూడా విసుకక మేలు చేసేవారుగా ఉండాల, విసుకక మేలు చేసేవారుగా ఉండాల. థెస్సలొనీకకు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయం 13వ వచనం కూడా చూద్దాం. థెస్సలొనీకకు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయం 13వ వచనం చూద్దాం. సహోదరులారా, మీరైతే మేలు చేయటంలో విసుకవద్దు. సహోదరి సహోదరులారా, మీరైతే మేలు చేయటంలో విసుకవద్దు. అపోస్తుడైన పౌలు భక్తుడు ఏం తెలియజేస్తున్నాడంటే, మరి ఆ థెస్సలొనీక సంఘానికి రాసిన 2వ పత్రికలో అపోస్తుడైన పౌలు మాట్లాడుతూ, మీరు ఇసుకక మీరు మేలు చేయండి, విసుకవద్దు, విసుకొద్దు. మీరైతే మేలు చేయట్లో విసుకుపోవద్దు, విసుకక మేలు చేయండి, మేలు చేయండి. అవసరతలు ఉన్న వారందరినీ అవసరతలు తీర్చండి. మీకు చేతనైనంత కలిగిన, మీరు చేయగలిగినంత మేలు చేయండి. అంతేగాని కీడును చేయడానికి మనం ఇష్టపడద్దు. కీడు చేసే వ్యక్తులుగా ఉంటున్నామేమో ఈ దినముల్లో. క్రైస్తవులుగా పిలువబడుతున్న మనము, క్రైస్తవులుగా ఉన్న మనము, విశ్వాసులుగా ఉన్న మనము అనేక మందికి కీడు చేసేవారుగా ఉన్నామేమో. అనేకమైన ప్రజలను శ్రమల గుండా నడిపించే విశ్వాసులుగా ఉన్నామా? ప్రశ్నించుకుందాం. మేలు చేసేవారుగా ఉన్నామా? కీడు చేసేవారుగా ఉన్నామా? విసుకక మేలు చేస్తే ఒక దినాన్న ఆ పంట కోస్తావు. నువ్వు ఏది విత్తుతావో అదే కోసుకుంటావు. నువ్వు ఏది చేస్తావో అదే నీ జీవితంలో జరుగుతుంది. నీ జీవితంలో మేలు చేసావా? అనేక మందికి మేలు చేసావా? నీకు మేలు చేసే దేవుడు ఉన్నాడు. నువ్వు అనేక మందికి కీడుని తెప్పించావా? అనేక మంది ప్రజలను శ్రమల గుండా నడిపించావా? నీ జీవితంలో కూడా ఆ కీడే నిన్ను వెంటాడుతుంది. మీరు ఏదైతే విత్తుతారో అదే కోసుకుంటారు. మనం ఏదైతే విత్తుతామో అదే మనం పంట కోస్తాం. మనం పొలంలో వరి ధాన్యం విత్తితే వరే వస్తుంది, అంతేగాని వేరే రాదు, వేరే రాదు. మేకకు మేక పిల్లే పుడుతుంది. మనం ఏదైతే విత్తుతామో అదే మన జీవితంలో జరుగుతుంది. మేలు చేసేవారిగా ఉండాలా, గద్దింపుకు వినాలా, తల్లిదండ్రుల గద్దింపును వినాలా, దేవుని గద్దింపును వినాలా, సేవకుల మాటను వినాలా. వ్యతిరేకంగా ఆ మాటలు వినకుండా, ఆ మాటలు లక్ష్యం చేయకుండా ఉంటే నష్టపోయేది మాత్రమే, మీరు మాత్రమే నష్టపోతారు, మీరు మాత్రమే నష్టపోతారు. దేవుని గద్దింపులు తీసుకోవాలా, తల్లిదండ్రుల గద్దింపులు తీసుకోవాలా, సేవకుల గద్దింపులు తీసుకోవాలా. స్వీకరించి స్వీకరించి సేవకులు నన్ను సరిచేసుకోవడానికి ఈ మాటను చెప్పారేమో, నా జీవితంలో ఈ చేదైన వేరుందేమో, ఆ పాడు చేసే గుంట నక్కలు ఉన్నాయని సేవకుడు నీకు చూపిస్తే ఆ గుంట నక్కలు పారదోలాల. నీ జీవితంలో ఆ పాడు చేసే గుంట నక్కలుంటే ఆ గుంట నక్కల్ని తీసివేయాల, తీసివేయాల, వేర్లతో పెకిలించాల, వేర్లతో పెకిలించాల. నీ జీవితాన్ని, నీ ఆత్మీయ జీవితాన్ని పాడు చేసే గుంట నక్కలుంటే, గుంట నక్కలుంటే వేళ్లతో ప్రకలించు, వేళ్లతో ప్రకలించు. దేవుని సేవకుని మాటకు నువ్వు ఎప్పుడైతే లక్ష్యం పెడతావో, ఆ గద్దింపులు, ఆ హెచ్చరికలు ఎప్పుడు తీసుకుంటావో నీ జీవితంలో మేలు జరుగుతుంది. దేవుని మాట విని నువ్వు మేలు చేసేవాడిగా ఉండాలి. దేవుని సేవకుని మాట విని నువ్వు మేలు చేసేవాడిగా ఉండాలి. నువ్వు ఎప్పుడైతే మేలు చేస్తావో, నువ్వు ఎప్పుడైతే మేలు చేస్తావో దేవుడు నీ జీవితంలో నిండైన ఆశీర్వాదాలు నీకు దేవుడు ఇస్తాడు. ఒక దినాన నీవు ఆ పంట కోస్తావు. మేలు చేయవాడు మాత్రమే దేవుని సంబంధి. నువ్వు మేలు చేసే వ్యక్తిగా ఉంటేనే అది దేవుడి సంబంధి. బైబిల్ గ్రంథంలో మనం యోహాను రాసిన మూడో పత్రిక, యోహాను రాసిన మూడో పత్రిక, హల్లెలూయా, హల్లెలూయా. యోహాను రాసిన మూడో పత్రిక 11వ వచనం చూద్దాం. ప్రియుడా, చెడు కార్యమును కాక మంచి కార్యమును అనుసరించి నడుచుకొనుము. మేలు చేయువాడు దేవుని సంబంధి, కీడు చేయువాడు దేవుణ్ణి చూచినవాడు కాడు, దేవుణ్ణి చూచినవాడు కాదు. Spirit of God. మేలు చేయువాడు మాత్రమే దేవుని సంబంధి. ఒక విశ్వాసిగా, దేవుని నమ్ముకునే వ్యక్తిగా, క్రైస్తవుడుగా పిలబడుతున్న మనం అందరము, దేవుణ్ణి ఆరాధించే మనమందరము, దేవుణ్ణి విశ్వసించే మనమందరము, దేవుణ్ణి సత్యాన్ని తెలిసిన మనము, దేవునితో సహవాసం చేసే మనము, ఆ తండ్రితో నిత్యము పెనుగులాడే మనము, ప్రార్థన ద్వారా పెనుగులాడే మనము, దేవుని సంబంధిగా ఉంటే, దేవుణ్ణి తెలుసుకుని ఉంటే, దేవునితో మన నడిపింపు, మన నడవడిక ఉంటే మనం మేలు చేయడానికి వెనక్కి పోము, వెనక్కి పోము. యోహాను రాసిన మూడో పత్రికలో 11వ వచనంలో మేలు చేయువాడు దేవుని సంబంధి, దేవుని సంబంధి. మేలు చేయువాడు దేవుని సంబంధి, కీడు చేయువాడు దేవుణ్ణి చూచినవాడు కాదు. ఈ మాటలు ఎవరైతే వింటున్నారో, ఎన్ని రోజులు ఆ సత్యం నీకు తెలియకపోతే దేవుని మాటల ద్వారా నీ హృదయాన్ని ఒకసారి సరి చేసుకో. క్రైస్తవుడు అని పిలబడుతున్నావమా? దేవుణ్ణి చూసిన వారమైతే మనం మేలు చేసేవారము, ఇతరులను నష్టపరిచేవారము కాకుండా ఉండాలంటే మనం ఆ దేవుణ్ణి చూడాలి. ఇంకా ఎవరైనా దేవుణ్ణి చూడకపోతే, దేవుడు నిజమైన దేవుడు సత్యాన్ని తెలుసుకోకపోతే, మారు మనసుకు పొందకపోతే, బాప్తిసం తీసుకోపోతే, దేవుడు సత్యవంతుడు. దేవుడు అనేక మందికి మేలు చేసిన దేవుడు. అనేక మందికి ఆ కీడులో ఉన్నప్పుడు, సమస్యలో ఉన్నప్పుడు మేలు చేసి వారిని రక్షించిన దేవుడు. ఇది నాన్న దేవుని మాటలు మేలు చేయండి, మేలు చేయండి, అనేక మందికి మేలు చేయండి. మీరు కీడు చేస్తే దేవుని పిల్లలు కాదు, దేవుని సంబంధులు కాదు. దేవుని వాక్యం స్పష్టంగా తెలియజేస్తుంది. మీరు కీడు చేయ చూసారా, మీరు దేవుని సంబంధులు కాదు, దేవుని చూసిన వారు కాదు, మీరు దేవుని ఎరుగున్న వారు కాదు, దేవుని తెలుసున్నవారు కాదు. మీ భక్తి దేవుని తెలుసుకున్నప్పుడు, యథార్థంగా విశ్వాసంగా మనం ఉన్నప్పుడు, దేవుణ్ణి ఆరాధించే వ్యక్తులమైన మనం అనేక మందికి మేలు చేసే వ్యక్తులుగా ఉండాలి. మేలు చేసే వ్యక్తులుగా మనం ఉండాలా? దేవుని గద్దింపుకు లోబడితే, సేవకుడి మద్దింపుకు లోబడితే నువ్వు మేలు చేసే వ్యక్తిగా ఉంటావు. పరిశుద్ధ గ్రంథాన్ని అనుసరించిన వాడు అయితే, దేవుని శక్తి నీలో ఉంటే, దేవుని ప్రేమ నీలో ఉంటే మేలు చేసే వ్యక్తిగా ఉంటావు. ఇతరులకు హాని చేయవు. నీ జీవితంలో అటువంటి వాటికి చోటివ్వు, చోటివ్వు. ఒక విషయాన్ని మాత్రం స్పష్టంగా మీతో మాట్లాడుతున్నాను. మీరు ఏ దినమందైతే, ఏ దినమున మీరు ఏదైతే చేస్తారో అది మీ జీవితంలో తప్పకుండా ఒకరోజు పంట కోస్తారు. మీరు మేలు విత్తారా ప్రజలకి, విశ్వాసులకి, మీ జీవితంలో మేలే పొందుకుంటారు, మేలే పొందుకుంటారు. కీడు చేశారా, కీడు చేయి తలసి చూసారా, మీరు అదే కోసుకుంటారు. దేవునికి విజ్ఞాపన చేయి, దేవా అనేక మంది నేను బాధ పెట్టాను, అనేక మందిని సమస్యల గుండా నడిపించాను, మేలు చేయాలనుకున్నాను కానీ కీడు ద్వారా వారిని బాధ పెట్టాను, క్షమించమని, క్షమించమనండి. నీ శత్రువులను క్షమించే హృదయం మన జీవితంలో ఉండాలా? నీ అర్పణలు పక్కన పెట్టి, నీ అర్పణలు అక్కడ పెట్టి నీ శత్రువును క్షమించు, నీ శత్రువును క్షమించు. ఎవరికైతే అపరాధం ద్వారా కీడు చేసావో, నీ మాటల ద్వారా నష్టపరిచావో, ఎవరికైతే నువ్వు కీడు చేయదలిచి చూసావో, దేవుడు నిన్ను హెచ్చరిస్తున్నాడు. దేవుడు సేవకుడిగా హెచ్చరిస్తున్నాడు. దేవుని మాటలకు గద్దింపుకు నువ్వు లోబడి లోబడి మేలు చేసే వ్యక్తిగా ఉండాలి, మేలు చేసే వ్యక్తిగా ఉండాలి. ఈ దినమున అనేక మంది ప్రజలకు కీడుని, శ్రమలను తెప్పించే ప్రజలుగా ఉన్నారు. ఒక విశ్వాసిగా దేవుని సంబంధంగా ఉన్న నీవు కీడు చేయడానికి దేవుని మాటలకు దేవుడు ఒప్పుకోవడం లేదు. నువ్వు కీడు చేసే వ్యక్తిగా ఉండడానికి ఒప్పుకోవడం లేదు. నువ్వు కీడు చేయాలనుకుంటే నువ్వు దేవుని సంబంధం కాదు, దేవుని కుమారుడు కాదు, దేవుని వ్యక్తి కాదు, దేవుని విశ్వాసవు కాదు. నువ్వు కీడు చేయాలని అనుకుంటే దేవుని విశ్వాసం కాదు, దేవుని సంబంధం కాదు. స్పష్టంగా మాట్లాడుతున్నాడు. మేలు చేసే వ్యక్తిగా ఉండు, మేలు చేసే వ్యక్తిగా ఉండు. అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండాలా, అనేక మందికి దీవెనకరంగా ఉండాలా.
పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 17వ వచనం చూద్దాం. పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 17వ వచనం చూద్దాం. దేవుని చిత్తమలాగున దేవుని చిత్తమాలాగున ఎడల కీడు చేసి శ్రమపడుట కంటే మేలు చేసి శ్రమపడుటయే బహు మంచిది. దేవుని చిత్తమాలాగున్న ఎడల కీడు చేసి శ్రమపడుట కంటే మేలు చేసి శ్రమపడుటే బహు మంచిది. మనం ఎన్ని దినములు అనేక మందికి కీడు చేశామేమో, అనేక మందిని ఇబ్బందుల గుండా నడిపించామేమో. నీకు ఈ సత్యం తెలిసిన తర్వాత, ఈ దేవుని వాక్యం నీకు తెలిసిన తర్వాత మేలు చేసి శ్రమ పడినా పర్వాలేదు, కానీ కీడు చేసి శ్రమ పడద్దు. కీడు చేసి శ్రమ పడద్దు. కీడు చేసి శ్రమ పడుట కంటే మేలు చేసి శ్రమ పడుటయే బహు మంచిది. అనేక మందికి మనం కీడు చేశామేమో. ఆ దేవాది దేవుణ్ణి క్షమించమని అడుగుతాం, క్షమించమని అడుగుతాం. నీ కుమారుడిగా ఉండి, దేవుని శిష్యుడిగా ఉండి, దేవుని శిష్యురాలుగా ఉండి, నీ ప్రజలుగా ఉండి అనేక మందిని కీడు చేశాను, అనేక మందిని బాధలు పెట్టాను, అనేక మందిని ఇబ్బందుల గుండా నడిపించాను. దేవా, నన్ను క్షమించండి. వారిని నేను క్షమిస్తున్నాను, వారి కుటుంబాలను నేను దీవిస్తున్నాను, వారి కుటుంబాలను ఆశీర్వదిస్తున్నాను. నా పాపములను, నా దోషములను మరొకసారి నీ ఎదుట ఒప్పుకుంటున్నాను, నీ సన్నిధానములో ఒప్పుకుంటున్నాను. దేవునికి విజ్ఞాపన చేద్దాం, దేవునికి విజ్ఞాపన చేద్దాం. సత్యాన్ని తెలుసుకున్న వ్యక్తివి, దేవుని సంబంధి అయిన వ్యక్తివైతే, దేవుణ్ణి విశ్వసించే వ్యక్తివైతే, దేవుని కుమారుడిగా పిలువబడుతున్న వ్యక్తివైతే, దేవుని కుమార్తెగా పిలువబడుతున్న వ్యక్తివైతే, పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన వాక్యం ద్వారా మరొకసారి దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. కీడు చేసి శ్రమ పడుట కంటే మేలు చేసి శ్రమ పడుట బహు మంచిది, బహు మంచిది. దేవుని వాగ్దానం ద్వారా, దేవుని మాట ద్వారా మనం ఎవరినైనా ఇబ్బంది పెడితే ఆ దేవాది దేవుణ్ణి, ఆ దేవాది దేవుణ్ణి పాదాల చెంతకు కన్నీటితో, దుఃఖముతో విజ్ఞాపన చేసి ఎవరికైతే ఎవరినైతే ఇబ్బంది పెట్టావో వారికి క్షమాపణ చెప్పే వ్యక్తిగా ఉండాలి. దేవుని ఎదుట సాష్టాంగపడి ఫలానా వ్యక్తిని అనేక మార్లు నేను శ్రమ పెట్టాను, కీడు చేశాను, నన్ను క్షమించండి దేవా, నన్ను క్షమించండి దేవా. దిన దినము కూడా నీ క్షమాపణ, దినదినము కూడా నీ క్షమాపణ. దేవుని పాదాల చెంత ఉండాలి, దేవునికి వినపడాలి. కీడు చేయొద్దు. కీడు చేసే వ్యక్తిగా ఉంటే నువ్వు దేవుని సంబంధివి కాదు. ఈ సత్యాన్ని తెలుసుకున్న వ్యక్తివైతే మరొకసారి దేవుని వాగ్దానం ద్వారా, దేవుని మాటల ద్వారా మీకు హెచ్చరిస్తున్నాను. కీడు చేసే వ్యక్తివైతే నువ్వు దేవుని సంబంధివి కాదు, దేవుని సంబంధివి కాదు. కీడు చేసే వ్యక్తిగా ఉండొద్దు. ఆ పరిశుద్ధాత్మ దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు మేలు చేసేవారు మాత్రమే ఆ జీవ పునరుద్ధానికి వెళతారు. మేలు చేసేవారు మాత్రమే ఆ జీవ పునరుద్ధానానికి వెళతారు, వెళతారు. యోహాను సువార్త 5వ అధ్యాయం, యోహాను సువార్త 5వ అధ్యాయం 29వ వచనం చూద్దాం. 5వ అధ్యాయం 29వ వచనం చూద్దాం. మేలు చేసిన వారు జీవ పునరుద్ధానమునకును, కీడు చేసిన వారు తీర్పు పునరుద్ధానమునకును బయటకు వచ్చేదరు, బయటకు వచ్చేదరు. మేలు చేసిన వారందరూ జీవ పునరుద్ధానమునకు వెళ్తారు. కీడు చేసిన వారు తీర్పు పునరుద్ధానమున దేవుని ఎదుట తీర్పు దినమున నీవు లెక్క చెప్పవలసిన వారి. ప్రతి మాటకు నువ్వేదైతే చేస్తున్నావో, ఒక మారు మనసు కలిగిన వ్యక్తివైతే, బాప్తీసం తీసుకున్న వ్యక్తివైతే, దేవుని తెలుసుకున్న వ్యక్తివైతే, నువ్వెప్పుడైతే బాప్తీసం తీసుకున్నప్పటి నుండి నువ్వు ఇతరులను కీడు చేసే వ్యక్తిగా ఉండొద్దు. దేవుడు కీడు చేసే వ్యక్తిగా ఉంటే నీవు తీర్పు పునరుద్ధానానికి వెళ్తాను అంటున్నావు. మేలు చేసే వ్యక్తిగా ఉంటే జీవ పునరుద్ధానానికి వెళ్తానంటున్నావు. నీ మాటలు కానీ నీ క్రియలు కానీ ప్రతిదీ కూడా లెక్క అడిగే దేవుడు, చూచే దేవుడు చూస్తున్నాడు, చూస్తున్నాడు, చూస్తున్నాడు. ఇంతకాలము వ్యర్థముగా దేవుని మాటలు, దేవుని సత్యమును తెలుసుకోలేదేమో. దేవుడు మరొక అవకాశాన్ని ఇస్తున్నాడు. దేవుడు నీకు మరొక అవకాశాన్ని ఇస్తున్నాడు. ఈయన మాటలు ఎవరైతే వింటున్నారో, సత్యాన్ని తెలుసుకునే మాటలు దేవుని సత్యమేంటో, దేవుని సంబంధులు ఎవరో దేవుడు స్పష్టంగా మాట్లాడుతున్నాడు. దేవుని సంబంధిగా ఉన్న వ్యక్తివైతే నువ్వు మేలు చేసే వ్యక్తిగా ఉంటావు. కీడు చేసావా, నువ్వు దేవుని చూసిన వ్యక్తివి కాదు, మారు మనసు పొందిన వ్యక్తివి కాదు. నువ్వు కీడు చేసే వ్యక్తిగా ఉంటే మారు మనసు పొందిన వ్యక్తివి కాదు, దేవుణ్ణి నువ్వు ఆరాధించే వ్యక్తివి కాదు. స్పష్టంగా రాయబడి ఉంది బైబిల్ గ్రంథంలో, స్పష్టంగా రాయబడి ఉంది. ఒక దినమున, తీర్పు దినమున లెక్క అప్పచెప్పవలసిన వారు మనం. ఒక దినమున లెక్క అప్పచెప్పవలసిన వారు మనం. తీర్పు పునరుద్ధానమున మనం లెక్క అప్పచెప్పవలసిన వారు, ఎప్పుడు కూడా దేవుని మాటకు విసుకకుండా దేవుని ఆజ్ఞలకు, దేవుని మాటలకు లోబడి ఉండాల. దేవుని మాటలకు లోబడి ఉండాల. సేవకుల గద్దింపులకు, హెచ్చరికలకు లోబడి ఉండాలి. మేలు చేసే వ్యక్తులుగా మనం ఉండాలి. మూడవది, మొదటి విషయం గద్దింపునకు విసుకకూడదు. రెండవ విషయం మేలు చేయటంలో విసుకకూడదు. మూడవది విసుకక ప్రార్థన చేయాలి. విసుకక ప్రార్థన చేయాలి. లూకా సువార్త 18వ అధ్యాయం మొదటి వచనం. వారు విసుకక నిత్యము ప్రార్థన చేయుచుండవలెననుటకు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పాను. మరి నిత్యము కూడా మనం ప్రార్థన చేయాల. ప్రార్థన చేయాల. ప్రార్థన మన జీవితంలో, ఎన్నో ఎన్నో మన జీవితంలో ఇస్తుంది. ఎడతెగక ప్రార్థన చేస్తే, మనకి ప్రార్థన ఎలాంటిదంటే అత్యంత శక్తివంతమైన ఆయుధం. ఒక శక్తివంతమైన ఆయుధం ప్రార్థన. మనం ప్రార్థన చేస్తే క్రీస్తు సన్నిధిని మన మధ్యకు తీసుకుని వస్తుంది. క్రీస్తు సన్నిధి మన మధ్యకు తీసుకుని వస్తుంది. ప్రార్థన అంటే ఏంటంటే దేవునితో సంభాషణ చేయడం, దేవునితో మాట్లాడడం, దేవునితో మాట్లాడడం. విసుకక మనం ప్రార్థన చేయాలి. విసుకక మనం ప్రార్థన చేయాలి. ప్రార్థన చేయాలి. ఎడతెగక ప్రార్థన చేస్తే, ఎడతెగక ప్రార్థన చేస్తే దేవుడు మన జీవితంలో ఎన్నో చేస్తాడు. ఈనాటి క్రైస్తవులు ఏ విధంగా ఉన్నారంటే, ప్రార్థన ఏ విధంగా చేస్తున్నారంటే, వారి సమస్యల కోసం, వారి అవసరతల కోసం, లేకపోతే వారి ఆరోగ్యాల కోసం, విద్యల కోసం, పిల్లల కోసం ప్రార్థన చేసే తల్లిదండ్రులు, విశ్వాసులు ఉన్నారు. కానీ మనం ప్రార్థన దేనికోసం చేయాలంటే ఆత్మీయంగా ఎదగడం కోసం, ఆత్మీయంగా జ్ఞానం సంపాదించుకోవడం కోసం, దేవుని వాక్యాన్ని అనేక మంది ప్రజలకు చేరువలకు వెళ్ళడం కోసం, ఆ శక్తివంతమైన వివేకమైన జ్ఞానాన్ని పెంచుకోవడానికి, మన జీవితంలో ఆ వివేకమైన జ్ఞానం ద్వారా అనేక మంది ప్రజలను ఆ బంధకాలను విడిపించడానికి ఆత్మ విజ్ఞాపన జీవితాల్లో ఎవరికీ లేదు, ఎవరికీ లేదు. ప్రతి ఒక్కరు కూడా వారి అవసరాల కోసమే విజ్ఞాపన చేసుకుంటున్నారు. ఆత్మీయ విషయాల కోసం, దేవుని పరిచర్యలో ఎదగడం కోసం, దేవుని పరిచర్యలో ఇంకా ఎదగడం కోసం. ఆత్మీయ విషయాలంటే దేవుని చిత్తమైతే ఒక దినమున మీకు తెలియజేస్తాను. ఆత్మీయ విషయాలంటే దేవుడు మనకిచ్చిన ఆ పరిశుద్ధాత్మ శక్తిని పొందుకొని అనేక వరములతో మనం నింపబడాల. పరిశుద్ధాత్మ శక్తి ద్వారా స్వస్థతలు చేయాలా, విడుదల చేయాలా, అనేక మంది ప్రజలను దేవుని వైపు తిప్పడానికి ఆత్మవరములతో ఆత్మఫలములు మన జీవితంలో నింపుకోవడానికి, ఆత్మీయంగా మనం ఇంకా బలపడడానికి దేవుణ్ణి నిత్యము ఎడతెగక ప్రార్థన చేసే వ్యక్తులుగా ఉండాలి, ఎడతెగక ప్రార్థన చేసే వ్యక్తులుగా ఉండాలి. అప్పుడు మాత్రమే మన జీవితాలు దేవునికి ఇష్టలంగా మనం ఉంటాం, దేవునికి దగ్గర సహవాసం చేసే వ్యక్తులుగా మనం ఉంటాం, స్నేహితులుగా మనం దేవునికి ఉండగలుగుతాం. కానీ మన బాధలు చెప్పుకుంటూ, మన సమస్యలు చెప్పుకుంటూ, మన కుటుంబం కోసం మనం ప్రార్థన చేస్తే ఆ ప్రార్థనలు హృదయంతో మనస్ఫూర్తిగా పూర్ణాత్మతోనూ పూర్ణ హృదయంతో దేవునికి విజ్ఞాపన చేస్తే మన ప్రార్థనలు వింటాం. పెదవులతో నీ మాటలు కానీ, పెదవులతో నీ ప్రార్థన కానీ దేవుడు లక్ష్య పెట్టడు, దేవుడు లక్ష్య పెట్టడు. నీ హృదయంలో ఆ కృంగిపోయిన బాధతో, ఆ కన్నీటితో విజ్ఞాపన చేస్తే దేవుడు నీ ప్రార్థన వింటాడు, నీ ప్రార్థన వింటాడు. అనేక మంది భక్తులు, అనేక మంది విశ్వాసులు మేము ప్రార్థన చేస్తున్నాం కానీ జవాబు ఇవ్వట్లేదు, మా సమస్యలు తీర్చట్లేదని ఎంతో మంది ప్రజలు ఉన్నారు, ఎంతో మంది ప్రజలు ఉన్నారు. దేవుడు నీ ప్రార్థన వినాలంటే, దేవుడు నీ ప్రార్థన వినాలంటే నీలో విశ్వాసం ఏ విధంగా ఉండాలంటే, దేవుడు మన జీవితంలో అది చేయగలడు అని నమ్మాల. దేవుడు నీ ప్రార్థన వినాలంటే గ్రుడ్డిగా దేవుణ్ణి నమ్మాల. దేవుడు నా జీవితంలో చేయగలడు. నేను ప్రార్థన చేశానంటే విశ్వాసంతో కన్నీటితో ప్రార్థన చేస్తున్నాను కనుక నా ప్రార్థనకు జవాబిస్తాడు. ఎడతెగక ప్రార్థన చేయి, ఎడతెగక ప్రార్థన చేయి. విశ్వాసం కలిగి ప్రార్థన చేయాలి నమ్మకార్థంగా, ముఖస్థుతి కోసం. లేకపోతే కొంతమంది వాళ్ళని వాళ్ళు చూపించుకోవడానికి, హెచ్చించుకోవడానికి గంభీరంగా ముఖస్థుతులు చేసుకోవడం అవి దేవుడు లక్ష్య పెట్టే కాదు. కన్నీటితో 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 దేవుణ్ణి స్తుతించు, దేవుణ్ణి ఘనపరిచి విజ్ఞాపన చేయి, ఎడతెగక ప్రార్థన చేయి. అప్పుడు మాత్రమే దేవుడు నీ జీవితంలో మేలు చేస్తాడు. మానక ఎప్పుడు ప్రార్థన మానకుండా ప్రార్థన చేయాల. కీర్తన గ్రంథము చివరిగా కీర్తన గ్రంథము 109వ అధ్యాయం 4వ వచనం చూద్దాం. 109వ అధ్యాయం 4వ వచనం చూద్దాం. హల్లెలూయా. నేను చూపిన ప్రేమకు ప్రతిగా వారు నా మీద పగపట్టి ఉన్నారు, అయితే నేను మానక ప్రార్థన చేయుచున్నాను, ప్రార్థన చేయుచున్నాను. అనేక మందికి మేలు చేస్తాం, అనేక మందిని మనం ప్రేమ చూపిస్తాం, కానీ వారు ప్రేమను అర్థం చేసుకోలేక మరి అనేక మంది పగ పెట్టుకుంటారు, పగ పంచుకుంటారు. అయినప్పటికీ దేవుని కుమారుడువైన కుమార్తెవైన నీవు మానక నిత్యము దేవుణ్ణి స్తుతించాలా, దేవుణ్ణి స్తుతించాలా, దేవుణ్ణి నిత్యము స్తుతించాలా. దేవుణ్ణి నిత్యము స్తుతిస్తేనే, ఆయన గద్దింపుకు లోబడితేనే మనం ఆశీర్వాదకరంగా మేలుకరంగా ఉంటాం. మనం మేలు చేసే వ్యక్తులుగా ఉండాలా, కీడు చేసేవారుగా మనం ఉండొద్దు. మేలు చేసే వ్యక్తులుగా ఉంటే మాత్రమే దేవుని సంబంధులు, కీడు చేసే వ్యక్తులుగా ఉంటే దేవుని సంబంధులు కాదు. కీడు చేసే వ్యక్తులుగా ఉండొద్దు, కీడు చేసే వ్యక్తులుగా ఉండొద్దు. ఎల్లప్పుడూ కూడా మనం మేలు చేసే వ్యక్తిగా ఉండాలా, దేవుని గద్దింపుకు లోబడి ఉండాలా, దేవుని గద్దింపుకు లోబడి ఉండాలా. దేవుని గద్దింపుకు లోబడి ఉన్నప్పుడే ఆ సత్యవంతుడైన దేవుడు మన జీవితంలో మేలులతో నింపి ఆశీర్వాదకరంగా మనల్ని ఉంచుతాడు. ఆ దేవాది దేవునికి ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞతగా ఉండి ఆయన గద్దింపును మనం విందాం, లోబడి ఉందాం. దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఆ నజరేయుడైన యేసయ్యని మనం స్తుతిద్దాం, ఘనపరుద్దాం. ఎల్లప్పుడూ కూడా వదిలిపెట్టుకోకుండా ప్రార్థన చేస్తూ, దినదినము ప్రార్థన చేస్తూ యథార్థంగా యథార్థంగా దేవునికి నమ్మకంగా ఉందాం. హల్లెలూయా.